Welcome to TV7 now news. Ramachandrapuram నియోజకవర్గం కే గంగవరం మండలం కాకినాడ జిల్లాలో విలీనం చేస్తేనే రామచంద్రపురం భవిష్యత్. అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో గంగవరం మండల పరిషత్ కార్యాలయం ఎదుట ధర్నా జరిగింది. ప్రజలు న్యాయమైన డిమాండ్ అయిన రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో విలీనం చేయాలి అని నినాదాలు చేశారు. రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష జేఏసీ తరపున convener Magapu Ammiraju, co convener B Siddhu, CPI నాయకులు పి రాము, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి బొంగరాజు, రామచంద్రపురం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కోట సీను, విక్టర్ నందా తదితరులు మాట్లాడుతూ అమలాపురం జిల్లా కేంద్రం రామచంద్రపురం నుండి దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల ప్రజలు పరిపాలన, వైద్యం, విద్య, రవాణా, ఉద్యోగ అవకాశాల విషయంలో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. వరదలు, తుఫాన్లు వంటి విపత్తుల సమయంలో గోదావరి నది పొంగిపోవడం వలన రహదారులు మూసుకుపోతాయని, ప్రజలు ఆసుపత్రులకు వెళ్లడం కూడా కష్టమవుతుందనే ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు కాకినాడ జిల్లా కేంద్రం రామచంద్రపురానికి కేవలం 25 కిలోమీటర్ల దూరంలో ఉందని, అక్కడే ఆధునిక వైద్య సదుపాయాలు, విశ్వవిద్యాలయం, కళాశాలలు, ఉపాధి అవకాశాలు, పరిపాలన అందుబాటులో ఉన్నాయని వివరించారు. అందువల్ల రామచంద్రపురం కాకినాడ జిల్లాలో విలీనం అవ్వడం అత్యవసరమని జేఏసీ గట్టిగా డిమాండ్ చేసింది. గతంలో కూడా రామచంద్రపురాన్ని కాకినాడ జిల్లాలో చేర్చే ప్రతిపాదన ఉన్నప్పటికీ 2022-23లో జిల్లాల పునర్విభజనలో కోనసీమ జిల్లాలో చేర్చడం ప్రజలపై జరిగిన ఘోర అన్యాయమని పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన జిల్లాల పునర్విభజన సబ్ కమిటీలో ఈ తప్పును సరిదిద్దుతూ రామచంద్రపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో చేర్చాలని నాయకులు డిమాండ్ చేశారు.
అంతే. ఇంకా రైట్. అదే మీరు ఇటు అడ్రస్ చేసి చెప్పినట్టు చెప్పండి, వాళ్ళకి అడ్రస్ చేసి చెప్పండి.
గౌరవ గంగవరం ఉప సర్పంచ్కి అలాగే పాలక సభ్యులకి ఈరోజు మరి గంగవరం గ్రామాన్ని కూడా మరి కాకినాడ జిల్లాలో కలపడానికి సముఖంగా ఉంటుందని చెప్పేసి అని గంగవరం గ్రామస్తులు అందరి తరపున ఏకగ్రీవ తీర్మానం చేయడానికి నిర్ణయించుకున్నందుకు సర్పంచ్ వారికి, ఉప సర్పంచ్కి, అలాగే సభ్యులందరికీ కూడా, అలాగే గంగవరం ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు చేసినటువంటి తీర్మానాన్ని 29, 30వ తారీఖున మరి ప్రభుత్వం నుంచి ఒక మంత్రిమండలి ఏదైతే వచ్చి ఈ జిల్లాలో మార్పులు చేర్పులు భాగంగా కాకినాడ కానీ రాజమండ్రి కానీ వస్తుంది. మరి ఎక్కడికన్నది మీకు తెలియజేస్తాం. ఆ రోజున మీ చేతుల మీదుగానే వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తీర్మానం చేయడానికి మరి ముందుకు వచ్చినందుకు మరి జేఏసీ తరఫున మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.